ఆరాధనకు సహాయకరంగా, ఆరాధనకు సహాయకరంగా హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఆయన కుమారుడై ఉండి
తాను పొందిన శ్రమల వలన
తాను పొందిన శ్రమల వలన
విధేయతను నేర్చుకొనెను.
విధేయతను నేర్చుకొనెను. చాలు. ఆరాధనకు సహాయకరంగా హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట, ఆయన కుమారుడై ఉండియు, ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. శ్రమలు పొందినందున అని ఉంది. శ్రమలు పొందినందున. 7వ వచనంలో చూడండి, 7వ వచనంలో రాయబడిన మాట, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని వ్రాయబడి ఉంది. శరీరధారి ఉన్న దినములలో అనే మాట కనిపిస్తుంది. ఆయన శరీరాన్ని దాల్చి ఈ లోకానికి వచ్చినాడు అని అర్థమవుతుంది. అవునా? శరీరము దాల్చి వచ్చినాడు. మానవ శరీరం అనేది మనకు కనిపిస్తుంది. ఆయన శరీరములో ఉన్నప్పుడు ఆయన మహారోదనముతో కన్నీళ్లతో తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థించాడు.
యాచించాడు, సమర్పించినాడు అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన బంధింపబడిన రాత్రి కూడా ప్రార్థన చేశాడు దేవునికి. తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఆయన ప్రార్థించాడు. శ్రమల గిన్నె అనేది మనకు అర్థమవుతుంది. ఆయన శ్రమ పడబోతున్నాడు. శ్రమపరచు వారితో శ్రమ పడబోతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. 8వ వచనంలో మనం చూడగా, ఆయన కుమారుడై ఉండియు, కుమారుడై ఉండియు అన్నమాట. కుమారుడు, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అవునా? మనకు కుమారుడు, మనకు శిశువు అనుగ్రహించబడెను అని యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తాం. ఏలయనగా మనకు శిశువు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును కదా. ఇట్లా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని మనం చూస్తాం. ఆయన కుమారుడై ఉండి ఈయన నా ప్రియ కుమారుడు అని ప్రభువే పిలిచాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని అన్నాడు. నా ప్రియ కుమారుడు అన్నమాట. సరే, ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన, తాను పొందిన శ్రమల వలన ఏం పొందాడు కుమారుడు? శ్రమలు పొందినాడు. కుమారుడు శ్రమలు పొందాడు. కుమారునికి శ్రమ, కుమారునికి శ్రమ. ఎందుకు శ్రమ? ఎందుకు శ్రమ పొందినాడు? శ్రమలు ఎందుకు వస్తాయి? శ్రమలు ఎందుకు వస్తాయి? అవునా? దానికి మనకు తెలుసు శ్రమలు ఎందుకు వస్తాయో. అయితే శ్రమల వలన ఏం నేర్చుకున్నాడు ఆయన? విధేయతను నేర్చుకున్నాడు. శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు.
ఆయన ఎలాంటి వాడో, ఏమి కలిగి ఉన్నాడో అనేది కూడా కొంత మనము అవగాహన తెచ్చుకుంటే మనకు తెలిసిన వాక్య భాగమే. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనములో, ఆయన దేవుని సారూప్యము కలిగిన వాడై ఉండి దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అనే మాట ఉంది. ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని స్వారూప్యము కలిగిన వాడై ఉండి, దేవుని స్వారూప్యం కుమారునికి ఉంది. రెండవదిగా దేవునితో సమానుడుగా ఉన్నాడు. దేవునితో సమానుడు, దేవునితో సమానుడు అనే మాట ఉంది. దేవునితో సమానుడు అనేది, ఆయన దేవునితో సమానుడు. ఇవన్నీ కూడా మనకు మిగతా వచనాల్లో మనం చూస్తాం. దేవునితో సమానుడని, ఆయన మహాదేవుడని, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఆయన గురించి పలు వచనాలు మనకు గుర్తు చేస్తాయి. ఇప్పుడు చూడండి, వచనం 7 చదువుకుందాం. 2వ అధ్యాయం 7వ వచనంలో మనుషుల పోలికగా పుట్టి అన్న మాట ఉంది. మనుషుల పోలికగా పుట్టి అన్న మాట రాయబడింది. ఎలా పుట్టినాడు? ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు మనుషుల పోలికగా పుట్టి అన్న మాట ఉంది. యోహాను సువార్త 1:14 ఏం రాయబడింది? యోహాను సువార్త 1వ అధ్యాయము చూడండి, 14 వచనంలో ఏం రాయబడిందో,
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి
కృపాసత్య సంపూర్ణుడుగా
కృపా సత్య సంపూర్ణుడుగా
మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను. వాక్యమైన దేవుడు కుమారునిగా, అవునా, అద్వితీయ కుమారునిగా మన మధ్య నివసించినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. ఆ వాక్యము అనగా శరీరధారిగా వచ్చిన క్రీస్తు, ప్రభు అయిన క్రీస్తు, ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినాడు అనే మాట ఉంది. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినాడు, మన మధ్య నివసించాడని యోహాను చెప్తూ ఉన్నాడు. యోహాను కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఉన్నాడు, వారి మధ్య ఉన్నాడు. ఆయన మనుషుల మధ్య ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనుషుల మధ్య ఉన్నాడు, అదే చెప్పాడు యోహాను. తర్వాత తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. మేము ఆయన మహిమను కనుగొంటిమి. మహిమ ఆయనే, వెలుగు ఆయనే. అవునా? నేను లోకానికి వెలుగును అన్నాడు. ఆయన మహిమలో పడ్డాడు. ఎవరికి? పేతురుకు, యోహానుకు, యాకోబుకు ఆయన మహిమలో కనిపించినాడు. ఆయన మహిమా స్వరూపి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుణ్ణి అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది మనం గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇంకా ఏం రాయబడింది బైబిల్లో అంటే ఇలాగ మనము గమనించగలుగుతాం. చూడండి, రోమా పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3వ వచనము మనం చూద్దాం. రోమా పత్రిక 8వ అధ్యాయం 3వ వచనములో, శరీరమును అనుసరింపక
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను
ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు
మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని
నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము
పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు
ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అని బైబిల్ చెబుతూ ఉంది.
పాపమునకు శిక్ష విధించెను.
వినండి, శరీరము అనుసరింపక అన్నమాట. శరీరము అనుసరింపక ఆత్మను అనుసరించి ఏ నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చవాలని ఏం చేశాడు దేవుడు అంటే, పాప శరీరము పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపినాడు. దేవుడే పంపాడంట. ఎలా పంపినాడు దేవుడు ఈ లోకానికి యేసుక్రీస్తును? పాప పరిహారము నిమిత్తం అంట. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపినాడంట. పాప శరీరాకారంతో పంపాడు.
బైబిల్లో మనం ఇలా చూడగలుగుతాం కదా, కుమారుణ్ణి నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. పంపినవాడు ఆయనే, నలగొట్టేవాడు కూడా ఆయనే. తన సొంత కుమారుణ్ణి అని వాక్యం చెబుతుంది. తన సొంత కుమారుణ్ణి పాప పరిహారము నిమిత్తం, పాపము పరిహారం కావాలంటే ఏం చేయాలా? పాప శరీరాకారంతో రావాలి, పాప శరీరాకారంతో రావాలి. కాబట్టి ఆ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించినాడు. ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించినాడు. ఆయన విధించాడు, దేవుడు విధించాడు, కుమారుడు అనుభవించాడు అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి పాప శరీరాకారముతో ఆయన పంపబడెను అనేది మనకు బాగా అర్థమవుతున్న విషయాలు. నీతి విధి నెరవేర్చబడ్డానికి ఆయన కుమారునిగా వచ్చాడు, ఆయన అనుభవించాడు అన్నది ఈ వచనము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇక ఒక వచనం చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం 14 వచనంలో, రెండవ అధ్యాయం 14 వచనంలో మనము చూసినప్పుడు, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే
ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా
అనగా
అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు
నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి ఆయన కూడా,
మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను.
ఇది గుర్తుపెట్టుకోండి, ఆయన కూడా అనే మాట గుర్తుపెట్టుకోండి, ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు అయినాడు. యేసు ప్రభునకు రక్తమాంసములు ఉన్నాయా లేదా? యేసు ప్రభునకు రక్తమాంసములు ఉన్నాయా లేదా అంటే ఉన్నాయి. అవునా? తండ్రిని దేవుడే కుమారుని యేసుక్రీస్తును పాప శరీరాకారముతో పంపినాడు. ఎందుకు?
ఆయన శరీరమందు శిక్ష విధించడానికి, శిక్ష విధించాలంటే ఆయన శరీరంలో నుండి రక్తము కారాలి. రక్తము వల్లనే పాపకి క్షమాపణ, మారు మనస్సు. అందుకోసమే ఆయన కూడా రక్త మాంసములలో పాలువాడు ఆయను అని ఉంది. ఎందుకనగా అనే మాట కనిపిస్తుంది. ఎందుకనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకున్నాడు. ఆయన దేవుని వలె రాలేదు, ఆయన దేవదూతల వలె కూడా రాలేదు. ఆయన ఎలా వచ్చాడంట? అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని వచ్చినాడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి కావున ప్రజల పాపములకు పరిహారము కలగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చింది. అన్ని విషయాలు కూడా ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చింది అని దేవుని వాక్యం చెబుతుంది. తాను శోధించబడ్డాడు, శ్రమ పొందినాడు, శోధింపబడు వారిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఆయన శోధించబడ్డాడు, శ్రమ పొందినాడు. ఆయన శోధించబడ్డాడు, శ్రమ పొందినాడు. అందుకే మనుషుల పోలికగా పుట్టినాడు అని ఉంది. ఆయన మనుషుల పోలికలో పుట్టాడు కాబట్టి ఆయన శోధించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు, ఆయన శిలువ వేయబడ్డాడు, ఆయన రక్తమంతా కార్చినాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయనను సమాధి చేశారు, ఆయన తిరిగి మృత్యుంజయుడై మూడో దినము లేచినాడు. పాప శరీరాకారములో వచ్చినటువంటి ప్రభు మరణించాడు. రక్తమాంసం గలవాడై వచ్చిన ప్రభు మరణించాడు, భూస్థాపన చేశాడు, దేవునిగా తిరిగి లేచినాడు. మట్టి శరీరము మట్టిలో కలిసిపోయింది. ఆత్మైన దేవుడు కాబట్టి ఆయన తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి మరొక నూతన సంవత్సరాన్ని మనకు ఆయన అనుగ్రహించాడు. ప్రభు దినమిచ్చాడు. ఈ దినమందు ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనము ఆరాధన చేసేవారుగా ఉండాలి. ఈ మాటలన్నీ కూడా తలపోసుకుంటూ ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మనము ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.